నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. ప్రభుత్వాలు మారుతున్న ఏళ్ల తరబడిగా పనిచేస్తున్న జర్నలిస్టుల సమస్యలను పరిష్కారం చూపడంలో అలసత్వం చేస్తూ ప్రకటనలకే పరిమితమవుతున్నాయే తప్ప జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కాలేదని జర్నలిస్టులు ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు మంగళవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్లేకార్డ్తో నిరసనల కార్యక్రమం చేపట్టారు. ఏపీయూడబ్ల్యూజే పిలుపు మేరకు పరిష్ జర్నలిస్టుల సమస్యలపైన పరిష్కారం కోసం మండల తహసీల్దార్ దేవేందర్ నాయక్ వినతిపత్రం అందించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి జర్నలిస్టుల ప్రధానమైన సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి అని వినతిపత్రం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఏ నువ్వు వద్దా?
నువ్వు వీడియో తీస్తున్నావా? నువ్వు రా నరసింహ, ఫోటో రాని.
ఎందుకు పోతాను?
ఆధార్ కనబడి.
తీసా.